ఏమయ్యా డైరెక్టరు, ఆ దీప, కార్తీక్లు ఎప్పుడూ ఏడ్వడమేనా? వాళ్లకి ముద్దూ ముచ్చట్లు లేవా? వాళ్ల మధ్య రొమాంటిక్ సీన్లు లేవా? ఆ ఇద్దరూ ఇప్పటికైనా గదిలో లైట్లు ఆర్పుతారా? కష్టాలను చెప్పుకుని కన్నీళ్లు పెట్టుకునే దీప ఆ కార్తీక్ని ముద్దాడటం లాంటివి ఏమైనా ఉందా లేదా అని చాలాసార్లు చాలా సందర్భాల్లో అనిపిస్తూనే ఉంటుంది. అయితే నేటి ఆగస్టు ఇరవై ఎనిమిది ఎపిసోడ్లో ఆ ముచ్చట తీర్చేశారు. మొత్తానికి దీప పెళ్లైపోయింది. కన్నవాళ్ల చేతుల మీదుగానే తన పెళ్లి మళ్లీ మళ్లీ కావడంతో దీప ఆనందానికి అవధులు లేవు. కూతురిలా అనుకుంటేనే మీరింత ప్రేమ చూపిస్తున్నారు. నేనే మీ కూతురిని అని తెలిస్తే మీరు చూపించే ప్రేమ నేను తట్టుకోగలనా అంటూ దశరథ్ చేతుల్ని పట్టుకుని ఎమోషనల్ అవుతుంది దీప. ఇక వెళ్ళొస్తాం తాతా అని అంటాడు కార్తీక్. పెళ్లైన కొత్త జంటకి ఏదొక కానుక ఇవ్వాలి. ఈ క్షణం మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అని అంటాడు శివన్నారాయణ. ఆ మాటతో దీప, ఆడదాని ఐదోతనానికి బతికినంతకాలం గుండెలపై వేలాడే ఈ తాళిని నాకు కానుకగా ఇచ్చారు. ఇంతకుమించి విలువైన కానుక ఏముంటుంది తాతయ్య? నాకు ఇది చాలు, మీ ప్రేమ చాలు అని అంటుంది. ఆ మాట విన్న పారు దీప ఏంటే తనదో సొంత కూతురన్నట్టుగా తెగ ఫీల్ అయిపోతుంది. ఇది ఒకరోజు సీఎంలా, ఒకరోజు కూతురు కదా అని జ్యోత్స్నతో అంటుంది. దాంతో జ్యోత్స్న, నాకు అలా అనిపించడం లేదు గ్రానీ. దీపకి నిజం తెలిసినట్టే ఉంది. గ్రానీ కొడుకు ద్వారా కాకుండా వేరే విధంగా దీపకి నిజం తెలిసే అవకాశం ఉందా? ప్రతిసారి ఇది సమాధానం దొరకని ప్రశ్నగానే మిగిలిపోతుంది అని అనుకుంటుంది.